హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బట్టలు మూట కడుతున్నాను. ఒక తమ్ముడు అడిగాడనమాట, బట్టలు మూట కట్టడం చూపించక్క అని. అందుకే నేనైతే బట్టలు మూట కడుతున్నాను. ఈ రోజుల్లో అయితే ఎవరు మరి కడుతున్నారో లేదో తెలియదు, కానీ ఇవన్నీ ఇస్త్రీ బట్టలు. ఇవి మూడేళ్ళయ్యి అనమాట బట్టలు. ఇప్పుడు మూటలు మోసేవాళ్ళు కూడా లేరులేండి. ఇప్పుడు ఇవన్నీ చేయాలి ఇస్త్రీ బట్టలు నేను. అన్ని బట్టలన్నీ ఇట్లా మూట కట్టుకోవాలన్నమాట. బట్టలన్నీ అయితే ఇట్లా మూట కడతాను. ఇప్పుడు అందరు చదువుకుంటున్నారులే, ఇప్పుడు ఎవరు ఇస్త్రీ బట్టలు చేస్తున్నారు, ఎవరు మూటలు కడుతున్నారు. ఇది ఈ విధంగా మూట కట్టుకోవాలి. ఇప్పుడు బట్టలు అయితే నేను తల మీద అయితే ఎప్పుడు పెట్టుకోలే, తల మీద ఇస్త్రీ చేసిన బట్టలు అయితే పెట్టుకుంటాను. ఈ ఇస్త్రీ బట్టలు మాత్రం మూట కట్టుకొని తగిలించుకుంటాను అనమాట. ఇట్లా తగిలించుకోవచ్చు. మళ్ళీ ఇట్లా కూడా తగిలించుకొని వస్తానన్నమాట. చేసిన బట్టలు అయితే మాత్రం తల మీద పెట్టుకొని ఇచ్చొస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఒక తమ్ముడు అడిగాడు అనమాట, అక్క నువ్వు మూట ఈ రోజుల్లో ఎవరికి తెలియదు కదా, ఇంత పెద్ద మూట మోయాలని ఈ మూట మీద మళ్ళీ ఇంకో మూట పెట్టుకొనైనా మోస్తాను. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.